కేంద్ర పాలిత ప్రాంతమైన యానాంలో కేంద్ర సమాచార ప్రచార శాఖ, మత్స్యశాఖ సహాయ మంత్రి బృందం సుడిగాలి పర్యటన చేశారు. కేంద్ర మంత్రి ఎల్ మురుగన్, రాజ్యసభ సభ్యులు సెల్వ గణపతి, స్పీకర్ సెల్వం తదితరులు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా విచ్చేసిన బృందానికి ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్, అశోక్, పరిపాలనా అధికారి మునిస్వామి ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి బృందం, పోలీస్ శాఖ వారు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం యానాంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు తిలకించారు. వీటిలో భాగంగా గోపాల్ నగర్లో పన్నెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతో నిర్మాణంలో ఉన్న ఆయుష్ ఆసుపత్రిని పరిశీలించారు. అనంతరం యాభై మూడు కోట్ల రూపాయలతో నిర్మించిన జిప్మేర్ ఆసుపత్రిని సందర్శించి వైద్య బృందంతో రోగులకు అందించే సేవల గురించి సమీక్షించారు. వాజ్పేయి జన్మదినం పురస్కరించుకుని చిన్న సెంటర్లో బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్, అశోక్ అధ్యక్షతన నిర్వహించిన సభలో మంత్రి బృందం ప్రసంగించారు. అనంతరం సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందించారు. కార్యక్రమంలో యానాం ప్రజలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గొల్లపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎదరికెళ్ళండి, ఎదరికెళ్ళండి. Back back.
అవని అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి.
దేవా ప్రథమ పూజిత పార్వతి తనయా పాశాంకుశధర.
బద్ధంగా గణపతి ప్రార్థనతో శాస్త్రీయ నృత్యాన్ని ప్రదర్శన చేసి అలరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు. తరువాత మన యొక్క భూమాత యొక్క గొప్పతనాన్ని మనందరికీ తెలియజేస్తూ అమ్మ అవని అంటూ చక్కటి గీతానికి
భారతం మన తీర్మానం అభివృద్ధి చెందిన భారతదేశం రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి నా దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మారుస్తాను. వలసవాద మనస్తత్వం యొక్క ఏదైనా జాడను తీసివేస్తాను. నా వారసత్వాన్ని జరుపుకుంటాను. ఐక్యతను బలోపేతం చేస్తాను. దేశాన్ని రక్షించే వారిని.
L Murugan sir, Honourable Minister of State and Broadcasting. అదేవిధంగా తిరు are Selvam sir. And.
ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. ఇక్కడికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన L Murugan central fisheries minister గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన పుదుచ్చేరి స్పీకర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన రాజ్యసభ ఎంపీ సెల్వ గణపతి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే స్టేజ్ పైన ఉన్న మన రాష్ట్ర కలెక్టర్ వలవన్ గారికి, అదేవిధంగా మన యానం పరిపాలనాధికారి గారికి, మరి director of fisheries and additional director of animal husbandry. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేయడానికి కారణం మన ప్రధానమంత్రి గారు ఈ సంకల్ప యాత్ర అనే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చిట్ట చివర ఉన్న ప్రజలకు కూడా ప్రతి ఒక్క స్కీము కూడా అందాలని చెప్పి అది ఎంతవరకు అందుతుందో తెలుసుకోవాలనే ఈ సంకల్ప యాత్ర. అంతే ప్రజలందరికీ కూడా అనేక ప్రభుత్వాలు వస్తాయి, అనేక మా అనేక మంది మారుతూ వస్తారు రాజకీయంగాని ఇంకొక రకంగాని, కానీ ఎవరికి ఎంతవరకు కూడా అందుబాటులో ఈ పథకాలన్నీ కూడా అందుతున్నాయా లేదా అనేది ఆయనంతటా ఆయన తెలుసుకోవడానికి, అది పూర్తిగా కూడా ప్రజలకి అవగాహన కలగాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం గత జరిపారు.
ఈరోజు ఈ కార్యక్రమం క్రిస్మస్ సందర్భంగా అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు జిప్మర్ కూడా వెళ్తారు. అట్లానే ఈ స్కీమ్స్ ముఖ్య ఉద్దేశం ఎవరికి అందుతున్నాయా లేదా అనేది ఈరోజు ప్రధానమంత్రి గారు చెప్పిన గ్యాస్ స్కీమ్ అవనివ్వండి, యానిమల్ హస్బెండరీ నుంచి అవనివ్వండి, ఫిషరీస్ అవనివ్వండి, అగ్రికల్చర్ అవనివ్వండి, అనేక పథకాలు ఉన్నాయి మనకి. ఉంది ప్రతి పేదవాడికి కూడా ఉచిత వైద్యం అందించాలి అని చెప్పి అది స్టేట్ గవర్నమెంట్ అందించిన అంద అందించకపోయినా కూడా ప్రతి పేదవాడికి కూడా అందాలి ఒక అని చెప్పి ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రతి ఇంటికి కూడా ప్రతి మనిషికి కూడా ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఒకరికి ఐదు లక్షల రూపాయల చొప్పున. యానంలో పూర్తిగా అది అమలు కానప్పటికీ కొంచెం కొంచెంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రంగస్వామి గారు వచ్చిన తర్వాత, అది కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్రతి చోట కూడా ఎంపానల్డ్ హాస్పిటల్స్లో అవడం జరుగుతుంది. ఇక మీద అటువంటి పూర్తిగా కూడా ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ఆ ఆయుష్మాన్ పథకం అవనివ్వండి, ఈ అనేక పథకాలు మన పడుతున్నాయంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు.
என் குடும்பங்களே.
అది ప్రైమ్ మినిస్టరుடைய గ్యారంటీ, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారుடைய గ్యారంటీ ఇక్కడ మనకి వచ్చున్నారు. ఈ యానంలో ఇప్పుడు నా తావు గవర్నమెంట్లో వచ్చి వాళ్ళందరూ ఇచ్చిన స్టేటస్ பிரதமர் திரு நரேந்திர மோடிஜி அவர்கள் இந்த பத்து ஆண்டுகள் இந்த நாடு எவ்வளவு வேகமாக முன்னேறி கொண்டிருக்கிறது நாம் பார்த்து கொண்டிருக்கிறோம். ஏழை எளிய மக்களுடைய நலன் ஒரு பக்கம், ஒரு பக்கம் இந்த நாட்டினுடைய வளர்ச்சி, ஒரு பக்கம் வெளிநாடுகள்ல பாரத தேசத்தினுடைய வெளிநாடுகள் பார்க்கின்ற பார்வை, இந்த தேசத்தில் இருக்கிற ஏழை எளிய மக்கள் எல்லாம் முன்னேற வேண்டும், விவசாயிகள் రైతులందరూ முன்னேற வேண்டும். அதே நேரத்தில் இந்த நாட்டினுடைய உள்கட்டமைப்பு, நம்ம சுதந்திரம் அடைந்து எழுபத்தி ஐந்து ஆண்டுகள் முடிந்து எழுபத்தி ஆறாவது ஆண்டுல அடியெடுத்து வைத்து நூறாவது சுதந்திர தினத்தை நோக்கி சென்று கொண்டிருக்கிறோம்.
இந்த நூறாவது சுதந்திரத்துல, அதாவது ரெண்டாயிரத்தி நாற்பத்தி ஏழுல நம்மளுடைய நாடு இந்தியா நாடு வல்லரசு நாடாக இருக்க வேண்டும். இந்த நாடு உலகத்திற்கு வழிகாட்டியாக நாடாக இருக்க வேண்டும் என்பதுதான் நம்முடைய பிரதமர் திரு நரேந்திர மோடிஜி அவர்களுடைய லட்சியமாக இருக்கிறது. அதற்காக தான் பிரதமரனுடைய கேரண்டி வண்டி நம்ம ஊருக்கு மட்டுமல்ல, இந்தியா முழுவதும் வந்து கொண்டிருக்கிறது. கிட்டத்தட்ட இந்தியாவில் இருக்கிற அனைத்து கிராமங்களுக்குமே கடந்த நவம்பர் பதினைந்தாம் தேதியிலிருந்து வருகிற ஜனவரி இருபத்தி ஆறாம் தேதி வரலும் இந்த நம்மளுடைய பிரதமர் அவர்களுடைய கேரண்டி. என்ன கேரண்டி? ஒரு பக்கம் நான் சொன்னேன் வளர்ந்த பாரதம், இன்னொரு பக்கம் ஏழை எளிய மக்கள் வளர்ச்சி அடைய வேண்டும். அதனாலதான் அனைவருக்கும் வீடு கட்டும் திட்டம், எல்லாருக்குமே வீடு இருக்கணும் அப்படின்றது. இங்க எல்லாரும் தாய்மார்கள் இருக்க, சகோதரிகள் இருக்கிறீங்க. தண்ணிக்கு எவ்வளவு கஷ்டம்ன்றது உங்களுக்கு எல்லாம் தெரியும். குடிக்க தண்ணி ஒரு காலத்துல பத்து வருஷத்துக்கு முன்னாடி. ஆனா இன்னைக்கு ஒவ்வொரு வீட்டுக்குமே ஜல்ஜீவன் மிஷன்ல, குறிப்பாக நம்மளுடைய யானம்ல நூறு சதவீதமான வீடுகளுக்கு எல்லா வீட்டுக்குமே பைப் கனெக்ஷனோட தண்ணி, குடி தண்ணீர், சுத்தமான தண்ணீரை நம்முடைய பிரதமர் திரு நரேந்திர மோடிஜி அவர்கள் ஜல்ஜீவன் திட்டத்தின் மேல குடி தண்ணீர் கொடுத்திருக்கிறார்கள். ரூபாய் வருமானம் உள்ள இன்சூரன்ஸ் கார்டு நம்மளுடைய யானம்ல மட்டுமே கிட்டத்தட்ட முப்பத்தி மூணாயிரம் பேர் அதுல பலனடைந்திருக்கிறார்கள். இந்த வண்டி மூலம் மட்டுமே, இந்த வண்டி வந்த பிறகு மட்டுமே கிட்டத்தட்ட முப்பதாயிரம் பேருக்கு மேல மக்களை இந்த இன்சூரன்ஸ் திட்டம் சென்றடைந்திருக்கிறது. இருநூத்தி எண்பத்தி ஏழு பேஷண்ட் பிரைவேட் ஹாஸ்பிட்டலில், கார்பரேட் ஹாஸ்பிட்டலில் கிட்டத்தட்ட ஐம்பது லட்சம் ரூபாய் அவர்கள் வந்து ரீஇம்பர்ஸ் வாங்கியிருக்கிறாங்க. இது ஒரு மிகப்பெரிய ஒரு சாதனை நம்மளுடைய யானம் அவர்களுடைய இந்த அட்மினிஸ்ட்ரேஷன்ல செய்திருக்கிறார்கள்.
போடப்படுகின்றது. சுதந்திரத்திற்கு பிறகு இந்த எழுபது ஆண்டுகளில் இந்த நாட்டிலே பதினேழு சதவிகித கிராம இல்லங்களில் குழாய்களின் வாயிலாக நீர் பெறும் வசதி இருந்தது.